వంద రోజుల్లో ఏమి చేశామో చెప్పుకోవడంతో పాటు రానున్న రోజుల్లో ప్రజలు ఏ కార్యక్రమాలను కోరుకుంటున్నారో అభిప్రాయాలు తెలుసుకునేందుకు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి వచ్చామని రాయదుర్గం ఎమ్మెల్యే కాలవశ్రీనివాసులు అన్నారు. ఆదివారం ఉదయం పదకొండున్నర సమయంలో రాయదుర్గం పట్టణంలోని పదమూడవ వార్డులో ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించారు. ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ సొమ్మును పెంచి లబ్ధిదారులకు టంచనుగా పెన్షన్ అందిస్తున్నామని తెలియజేశారు. రాయదుర్గం నియోజకవర్గంలో డీరెహాల్, బొమ్మనహాల్ మండలాల్లో ఉన్న వనరులను సద్వినియోగం చేసుకుని కొత్త పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. పట్టణంలో జీన్స్ గార్మెంట్ రంగం పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు కృషి చేస్తామన్నారు. పీ ఫోర్ విధానం ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు పెంచేలా చంద్రబాబు వికసిత ఆంధ్రప్రదేశ్ సాధనగా ప్రణాళికలు రూపొందించి ముందుకు వెళ్తున్నట్లు తెలియజేశారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
వంద రోజుల పరిపాలనలో ఎలాంటి కార్యక్రమాలు చేశామో చెప్పుకోవడంతో పాటు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి ప్రజలు ఆశిస్తా ఉన్నారో తెలుసుకోవడానికి ప్రజల మధ్యకు రావడం జరిగింది. ఈ కార్యక్రమం మీకోసం, అంటే ప్రభుత్వం చేస్తున్నది చెప్పుకోవడం, మీరు ఇంకా ఏమేమి కోరుకుంటున్నారో తెలుసుకోవడం. దీనివల్ల ప్రభుత్వంలో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో తెలుసుకునే అవకాశం వస్తుంది. మీకోసం ఇంకా ప్రభుత్వం ఏమేమి చేయాలో తెలుసుకునే అవకాశం మాకు వస్తుంది. కాబట్టి ఇది ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం. ఇది మంచి ప్రభుత్వం. ఎట్లా అయితే అది మంచి ప్రభుత్వం అనే దానికి ఒక మూడు నాలుగు కారణాలు. ఇందాక మామూబాయి చెప్పినట్లు జగన్మోహన్ రెడ్డి మూడు వేలకు పెన్షన్ పెంచుతానని ఎన్నికల్లో హామీ ఇచ్చి ఐదేళ్లు పెంచుకుంటూ పోయినాడు. రెండు వందల యాభై రెండు వందల యాభై ఇట్లా పెంచుకుంటూ పోయినాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు వస్తానే తొలి నెలలోనే పెంచిన వెయ్యి రూపాయలతో పాటు అంతకుముందు ఇవ్వాల్సిన మూడు వేలు కలిపి, అంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మొదటి నెలలోనే ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాము. అట్లాగే పూర్తిగా మంచానికే పరిమితమైన వ్యాధిగ్రస్తులుంటే వాళ్లకు పదహైదు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం పెట్టాం. దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. తలసేమియా వ్యాధితో బాధపడే వాళ్ళకు కూడా పదహైదు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. ఇట్లా అనేక రూపాల్లో పేదలకు ఎవరైతే స్వతంత్రంగా తమ కాళ్ళ మీద తాము నిలబడి బతకలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్లకు ప్రభుత్వం నుంచి ఆర్థిక సహకారము అందుతా ఉంది. అది కూడా టంచనగా ఒకటో తేదీనే ఇస్తా ఉన్నాం. ఒకటో తేదీ ఆదివారం అయితే శనివారమే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మనం శ్రీకారం చుట్టాం. ఇది చంద్రబాబు నాయుడు గారికి పేదల పైన ఉండే ప్రత్యేకమైన ప్రేమాభిమానాలకు నిదర్శనమని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఒక మంచి ప్రభుత్వం ఇది కాబట్టి ఇట్లాంటి మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇంతకుముందు చూసాం, వాలంటీర్ ఇస్తా వస్తా ఉన్నాడు ఇంటి దగ్గరికంటే ఒక పక్క సంతోషం, ఒక పక్క భయం. అంటే పెన్షన్ ఇస్తాడని సంతోషం, లేదా పెన్షన్ కట్ చేస్తారేమో అనే భయం. అక్కడుండే YCP నాయకుడికి మీ మీద కోపం వస్తే మీ పెన్షన్ కట్. అక్కడుండే కౌన్సిలర్కో ఇంకొక అధికార పార్టీ నాయకుడికో మీరు సరిపోకపోతే మీ ఇంటి బిల్లు కట్. ఇట్లా పేదల్ని ప్రజల్ని వేధించుకు తిన్నారు ఐదు సంవత్సరాలు YCP నాయకులు. జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్కరిని వదిలిపెట్టలేదు. రైతులను వదలలేదు, మహిళలను వదలలేదు, యువతను వదలలేదు. చివరికి విద్యా వ్యవస్థను కూడా సర్వనాశనం చేసి బలమైన పునాదులున్న విద్యా వ్యవస్థను అత్యంత బలహీనంగా మార్చి విజ్ఞానవంతమైన సమాజం కళ ఏదైతే ఉందో దాన్ని ఛిద్రం చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మరి ఈరోజు మళ్ళా మనకు మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి పరిపాలన వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు దేశ విదేశాల్లో ఉండే పెట్టుబడిదారులను, పారిశ్రామికవేత్తలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రప్పించి పరిశ్రమలు పెట్టిస్తా ఉన్నాడు. మనకు కియా పరిశ్రమ వచ్చింది అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో దాదాపు పద్దెనిమిది వేల మంది ప్రత్యక్షంగా ఉపాధి పొందుతా ఉంటే దాదాపు పదివేల కుటుంబాలు దాన్ని నమ్ముకొని బతుకుతా ఉన్నాయంటే ఇరవై ఐదు వేల కుటుంబాలకు బాసటగా పరిశ్రమ నిలబడింది. మన ప్రభుత్వమే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో కొనసాగి ఉంటే దానికి అనుబంధంగా అనేక పరిశ్రమలు వచ్చాయి. కానీ ఈరోజు ఆ పరిశ్రమలు రాకుండా పోయినాయి. మళ్ళా ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకందరికీ నమ్మకం ఉంది, చంద్రబాబు నాయుడు గారు మళ్ళా అందరినీ పిలిచి మాట్లాడి ఈ ప్రాంతంలో పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇక్కడ కూడా మనం ఒకటి ఆలోచన చేస్తూ ఉన్నాం. రాయదుర్గం నియోజకవర్గ సరిహద్దుల్లోనూ కర్ణాటక రాష్ట్రంలోనూ ఇనుప ఖనిజం ఎక్కువగా లభిస్తుంది. దాని ఆధారంగా కొన్ని పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. ఇంకా అవకాశాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఇంకా ఎక్కువగా పరిశ్రమలు ఈరేహాల్ మండలంలోను బొమ్మనహాల్ మండలంలోనూ ఏర్పాటు చేయించడానికి ప్రయత్నాలు చేస్తాం. అట్లాగే గార్మెంట్ పరిశ్రమ ఉంది. ఈ పరిశ్రమ ఈరోజు చాలా ఇబ్బందుల్లో ఉంది. సరైన మార్కెటింగ్ సౌకర్యాలు లేక, మార్కెట్లో సరైన ధరలు పలకగా, గిట్టుబాటు కాకుండా అనేక మంది కుట్టు మిషన్లు ఖాళీగా ఉంటా ఉన్నాయి. దానికి మళ్ళా పూర్వవైభవం తీసుకురావడానికి అవసరమైన చర్యలు కూడా తీసుకుంటామని మీ అందరికీ నేను మాట ఇస్తా ఉన్నా. అంటే ప్రజలకు ఉపయోగపడే పనులు ఈరోజు ప్రభుత్వం లేదా కొంతమంది పారిశ్రామికవేత్తలు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కొన్ని రకాల సహాయాలు చేస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళను కలిసి మన రాయదుర్గం నియోజకవర్గంలో జుగ్గి మిషన్లు ఇస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అట్లా సబ్సిడీతో అట్లాంటి మిషన్లు ఇప్పించేదానికి కూడా భవిష్యత్తులో ఒక కార్యక్రమం తీసుకుంటామని కూడా మీకు నేను మనవి చేస్తా ఉన్నా. ఎక్కువ మందికి వాతావరణం కాలుష్యం ఉండదు. గార్మెంట్ రంగంలో మిషన్లు కుట్టి వస్త్రాలు ఉత్పత్తి చేసే కార్యక్రమంలో ఎక్కడా కూడా వాతావరణ కాలుష్యం జరగదు. అట్లాంటి ఒక మంచి పనిని ఈరోజు మనం ఎక్కువ చేసుకోగలిగితే ఎక్కువ మందికి ఉపాధి లభిస్తుంది. బంగ్లాదేశ్లో లక్షల మంది మహిళలు కుట్టు పని పైన ఆధారపడి వాళ్ళు వేసే ఉత్పత్తులు ప్రపంచమంతా కూడా పోతా ఉన్నాయి. మనం కూడా స్థాయికి ఎదగాలని ఇరవై ఐదు సంవత్సరాల కిందనే నేను ఆలోచన చేశాను. రాయదుర్గం గార్మెంట్స్ పరిశ్రమ కూడా ప్రపంచ మార్కెట్ ధీటుగా ఎదగాలని నేను ఎంపీగా ఉన్నప్పుడు ఒక టెక్స్టైల్ పార్కు రాయదుర్గానికి మంజూరు చేయించాం. దురదృష్టం రెండు వేల నాలుగులో ఓడిపోయాం. మళ్ళా పదేళ్ళు మన ప్రభుత్వం రాలేదు. అది ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్లు అతి గతి లేకుండా పోయింది. మళ్ళా నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఒక ఆరు పరిశ్రమలకు శంకుస్థాపన చేయించి వాటిని ప్రారంభం చేశాం. మళ్ళా ఈ ఐదేళ్లలో ఐదు పరిశ్రమలు మూతపడినాయి, ఒకటే ఒకటి నడుస్తా ఉంది. అంటే పాలకులకు శ్రద్ధ లేకపోతే, ప్రభుత్వానికి ప్రజల పట్ల ఆసక్తి లేకపోతే, బాధ్యత లేకపోతే ఏ రంగము రాణించదు, ఎవరు బాగుండరు అనే దానికి ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనే పెద్ద ఉదాహరణ అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఆ దుష్ట పాలనను అంతమొందించుకొని ఒక మంచి రాజ్యాన్ని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకుని వంద రోజులు అయ్యింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, లోకేష్ బాబు గారు మానవ వనరుల శాఖ మంత్రిగా అనేక మార్పులకు చేర్పులకు శ్రీకారం చుట్టి మంచి పరిపాలన అందిస్తా ఉన్నారు. మరి ఈరోజు మనం చేయాల్సింది ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా నిలబడ్డాం. ఇందాక కమిషనర్ గారు చెప్పారు, వికసిత్ భారత్. ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చెందాలి అని కలలు కంటా ఉన్నాడు. అదే రకంగా వికసిత ఆంధ్రప్రదేశ్ రూపంలో మనం కూడా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలపడానికి, పేదరికం లేని సమాజాన్ని నిర్మించడానికి, ప్రజలందరూ ఆనందంగా సౌకర్యవంతంగా జీవించడానికి అనుకూలమైన వాతావరణం కల్పించడానికి నిర్దిష్టమైన ఒక మంచి ప్రణాళికలతో ముందుకు పోవాల్సిన సమయం ఇది. మీ ఇంటి దగ్గరికి వస్తారు సచివాలయం ఉద్యోగులు, మీరు మీ ఆలోచనలు పంచుకోండి. మీ ఆలోచనది మీ ఇంటికి సంబంధించిందైనా సరే, మీ వార్డుకు సంబంధించిందైనా సరే, లేదా మీ వ్యక్తిగతమైనదైనా సరే, దాంట్లో మీరు మీ అభిప్రాయాలు చెప్పేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మాకు ఒక కుటుంబానికి మంచి చదువుకునే పిల్లవాడు ఉంటాడు. ఆ పిల్లవాడినో లేకపోతే ఆ బాలికను ఆడపాపను చదివించే స్తోమత ఆ కుటుంబానికి ఉండదు. అట్లాంటి పిల్లలను ప్రభుత్వమే చదివిస్తే లేదా ప్రైవేటు పారిశ్రామికవేత్తలు పది మందిని చదివించే శక్తి కలిగిన ధనవంతులు వాళ్ళను దత్తత తీసుకొని చదివించగలిగితే ఆ కుటుంబం బాగుపడుతుంది. అంటే పీ ఫోర్ విధానం అని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక కార్యక్రమాన్ని తీసుకురాబోతా ఉన్నారు. దాంట్లో భాగంగా ఇవన్నీ కూడా ఉంటాయని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అంటే ప్రతి మనిషిని బాగు చేయాలని, ప్రతి కుటుంబము బాగుపడే విధంగా చూడాలని, ప్రతి వార్డు, ప్రతి గ్రామము, ప్రతి మున్సిపాలిటీ కూడా అభివృద్ధి చెందాలనేది చంద్రబాబు నాయుడు గారి సంకల్పం. ఆ సంకల్పాన్ని నెరవేర్చడానికి మనమందరం కూడా ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుగా నిలబడాలని, ఆయన తీసుకునే అన్ని కార్యక్రమాలకు మనం బాసటగా ఉండాలని మీ మిమ్మల్ని మనసారా కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. నమస్కారం, జై హింద్.